రావద్దని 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 రావద్దని
ఏయ్ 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 అవి పడాలు చదువుతా. ఏయ్ ఏయ్ అవి పడాలు చదువుతా. ఏయ్ ఏయ్
బరి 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 బెదిరుతుందా?
దొరకు వెళ్దామా?
బరి
ఏయ్ దొరకు వెళ్దామా?
బరి బరి బెదిరుతుందా? బరి నిన్నేమని అడిగావు?
ఏయ్ ఏయ్
ఏ పోరా, నువ్వు చెప్పేది ఇంద్ర యాదవ. నిన్నేమని అడిగావు?
ఏయ్
ఏ పోరా, నువ్వు చెప్పేది ఇంద్ర యాదవ.
నువ్వు సంతకం పెడతా పెట్టవా?
ఏ పెట్టినా
నువ్వు సంతకం పెడతా పెట్టవా?
ఏ పెట్టినా అరే చేపలు నాకు కూడా బరిగొడ్డు కాళ్ళు ఎందుకు కాలుతారా? అరే చేపలు నాకు కూడా బరిగొడ్డు కాళ్ళు ఎందుకు కాలుతారా? ఏందిరా బాబాయ్ అనుకుంటా
కాదు, నేను ఆ ఊర్లు మొత్తం తిరిగి వస్తున్నాను.
ఎందుకురా?
ఈ ఎందుకే నీ కోసం వచ్చా నేను.
ఎందుకు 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 తిరుగుతున్నారు? నా కోసం నేను రమ్మన్నానంట్రా, నేను రమ్మన్నాను, నా కోసం వచ్చానంట.
ఏంది మొన్న ఏం చేసా? ఏం చేసా చెప్పు.
ఏం చేశాను? నిన్న కొట్టాను లాగాను పీకాను రా, నిన్న కొట్టాను లాగాను పీకానా, మళ్ళీ వచ్చావు నా దగ్గరికి.
పంచాయతీలో నీకు కొత్త స్కీమ్ శాంక్షన్ తెలుసా నీకు?
నాకు అవసరం అంటారా పంచాయతీ నీతో? నాకు అవసరమా?
అవసరం నేను
అవసరమా? నీకు చెప్పానా అవసరమనా? ఏందంట అవసరమే?
నేను చెప్పేదంటే నువ్వా పంచాయతీలో నువ్వు చెప్పులు ఎందుకు వేసుకున్నా?
అవసరం అంటే ఏంది?
ఎందుకు వేసుకున్నా?
ఎందుకు వేసుకుంటారు చెప్పులు? ముళ్ళు గుచ్చుకుంటాయని కాళ్ళు కాలుతాయి ఎర్రసాగులు.
ముళ్ళు గుచ్చుకొని కాలు కాలుతా వేసుకున్నావు ఎర్ర ట్రైకిలో. మరి బర్రెలకి కాలు కాలవా? ముళ్ళు గుచ్చుకోవా?
అరే చేపలు నాకు కూడా బరిగొడ్డు కాళ్ళు ఎందుకు కాలుతారా? అరే చేపలు నాకు కూడా బరిగొడ్డు కాళ్ళు ఎందుకు కాలుతారా?
అంటే వాళ్ళకి కాళ్ళు కాళ్ళు లేవా?
కాళ్ళు ఉన్నాయి నీకు ఉన్నాయి, కాళ్ళు వాటికి ఉన్నాయి.
అవునయ్యా, నువ్వు చెప్పులు వేసుకున్నప్పుడు వాటికి కూడా చెప్పులు వేయాలిగా.
వాటికి చెప్పులేరా? ఎవడు చెప్పులేమని చెప్పలేదా?
సరే బూట్లు వెయ్యి.
బూట్లు వేస్తారా ఎవడన్నా? రే చెప్పల లంచా కొడక, ఏంద్ర నువ్వు చేసే మాటలు?
ఏంది అంటే వాటికి కాలు కాలవా?
నువ్వు చెప్పేది ఏంది నాకు? అటు కాళ్ళు కలితే బరిగొడ్డుకు బూట్లు వేస్తాడా ఎవడు?
ఇప్పుడు కర్రతో కొడితే దెబ్బ తగలదు దానికి.
కర్త కొడితే దెబ్బ తగలకుండా ఎట్టుంటుంది? నిన్ను కొడితే దెబ్బ తగలా?
మరి ముళ్ళు గుచ్చుకుంటే నొప్పి తగలకుండా ఉండిద్దా?
ముళ్ళు ఎందుకు గుచ్చుకుంటాయి వాటికి?
నేను చెప్పేదేను నేను చెప్పేదేను నువ్వు తగాదలు రామాక, అర్థమైందా?
ముళ్ళు ఎందుకు గుచ్చుకుంటారా? ఏంది నువ్వు చెప్పేది ఏంది? ఏం చేస్తావు? తగాదలు కొడితే ఏం చేస్తావంట?
అరే కొత్త స్కీమ్ వచ్చింది బరుగొడ్లకి.
మాకు అవసరం ఉంటా కొత్త స్కీమ్ వచ్చింది అంటున్నావు. అరే బుడబుక్కలు మాకు అవసరం ఉంటా కొత్త స్కీమ్ వచ్చింది అంటున్నావు.
ఎండ
అరే బుడబుక్కలు మాకు అవసరమా?
ఎండ ఎండాకాలం కాలు కాలుతా చెప్పి బూట్లు ఇస్తున్నారు.
మాకు అవసరమా? మాకు అవసరం లేదు. నువ్వే దొడుకొని నెత్తి మీద బరిగొడ్లకే నీ నెత్తి మీద పెట్టుకొని ఊరేగరా బూట్లేందో యాదవ.
నీకు కాదు బరుగొడ్లకి. నేను చెప్పేది నువ్వు పేరు రాపిద్దుపా, పేరు రాపి, ఆధార్ కార్డు పిచ్చి పేరు రాపి.
నేను రాను, నేను రాను, నాకు తెలీదు, ఆధార్ కార్డు వద్దు, నాది ఏం వద్దు, నాది ఏమి పోరా నువ్వు.
ఎన్ని చెప్పి చెప్పేది మాట.
ఏంది నువ్వు చెప్పేది?
ఏయ్ నేను నేను చెప్పేది అంటావా?
ఏందిరా? ఏంది ఏందంట?
మా బాబాయ్ ఉన్నాడు, ఇరవై బర్రెలు ఉన్నాయి, వాటికి రాయి.
ఏందంట? ఏ ఏ బాబాయ్ ఉన్నాడు నీకు? నీకే బాబాయ్?
నీ నీ పేరు చెప్పు, రాపిస్తాడా?
నా పేరు నీకు చెప్పాలా? అవసరమా?
ఏంది నువ్వు రేపు బర్రెలు తోలుకురా మాక.
అవసరం నా పేరు? తో నా ఇష్టం రా, నా నా ఇష్టం.
బర్రెలు కాలు కాలు ములుగుతుండేంది?
నా బరిగొడ్డుకి నా ముళ్ళు గుచ్చుకుంటాయేమో నీకెందుకురా?
నువ్వు చెప్పులు తీసే, నువ్వు చెప్పులు కూడా తీసేయి.
ఏం తీస్తారా? నువ్వేనా కొనిచ్చేవింది?
ఏంది మరి నువ్వు ఎట్లా నడుతున్నావు చెప్పులు వేసుకొని?
నువ్వేనా కొనిచ్చావు నా చెప్పులా? ఎట్లా నడతారు? కాలుతో కాలుతో నడతారా?
ఓయ్ నీకు ఉంది చదువుతున్నా ఎలుగు మొహమోడా.
ఎట్లా నడతారేంద్రా? ఏ పందికొక్క మొహోడా, ఏంద్ర నువ్వు నా చెప్పేది? ఏంద్ర నువ్వు నా చెప్పేది?
నువ్వు బరిగొడ్డు తోలుకుపా ముందు పంచాయతీ కాడికి.
ఏ ఎవడు నువ్వు చేస్తే బరిగొడ్డు తోలుకొచ్చేది నేను?
ఏ బర్రెలకి నీ నీ మీద చదువుతున్నా ఇప్పుడు మోగ జీవుల్ని హింసించి నువ్వు పాలు పిండుకున్నావు, కేసు అయిపోతే వెళ్ళి
ఏంద్రా? ఏంద్రా? ఏ ఏ ఏం చేస్తావా? ఏం చేస్తావా? నా ఇష్టం రా, ఏ నా బరిగొడ్డు నా ఇష్టం, నువ్వు చెప్తే నేనేది ఏందిరా?
నేను చూడు బయ బయటికి కూడా రావేక.
ఏం చేస్తావా? ఏ ఏం చేస్తా ఏం చేస్తావంట?
ఏంది నువ్వు అటు కాలు కాలుతుంది ఏం చేస్తున్నావు నువ్వు?
ఆటి కాళ్ళు కాలుతాయో చంపుకుంటావు నీ ఊరు మమ్మల్ని ఆడతానికి. ఆటి కాళ్ళు కాలుతాయో చంపుకుంటావు నీ ఊరు మమ్మల్ని ఆడతానికి.
నీ ఇష్టమా?
నువ్వు నా ఇష్టం కాక నీ ఇష్టమేందిరా? నా ఇష్టం కాక నీ ఇష్టమా?
మూగ జీవులు ప్రాణాలు తీసావనుకో చదువుతున్నా.
ఏ పోరా, నువ్వు చెప్పేవారు యాదవా యాదవ నా యాదవ.
ఏయ్ ఇట్లా మాట చదువుతా పంచాయతీలో రమ్మన్నారా?
ఏంద్ర నువ్వు చెప్పేదే? పంచాయతీ లేదు గించాత లేదు పోవా.
పేరు రాసుకుని బూట్లు వేసుకుని తీసుకురా.
ఏ నాకు అవసరం. ఏ బూట్లు వేసుకొని నీ నెత్తి మీద పెట్టుకుని ఊరేగరా, నాకు అవసరం ఉంటా బూట్లతో.
యో బూట్లు అంటే మనం వేసుకునే బూట్లు కాదు, అటు స్పెషల్గా ఉంటాయి.
ఏ చేసాలకుంటే నీ నెత్తి మీద పెట్టుకో.
నీకే ఊరు వేస్తున్నారుగా.
ఊరిస్తే నాకు వద్దురా, నిన్నేమన్నా ఇయ్యమన్నానా? నిన్నేమన్నా ఇయ్యమన్నానా?
అయితే బర్రెలు తోలుకురా మాక.
తోలు నీ చోట్లో తోలుకొస్తే అప్పుడు అడుగు. ఏ పోరా, బరి కొట్టు కాడ కాడతావు.
ఏయ్ నువ్వు బర్రె కొడుతో బయట బా, బూట్లు అయిపోతాపా నేను.
ఏ ఏ బూట్లు లేదు గిట్లేదు దగ్గర నువ్వు ఏంద్ర బూట్లు లేపుతాడంట ఈడేదో యాదవ యాదవ నా యాదవ ఈడంటే బూట్లు లేపిస్తాడంట.
రేపు నుంచి పంచాయతీలో ఉన్న బర్రెలు మొత్తం చూడు, చెప్పేది నేను.
ఏ పంచాయతీ లేదు గించేది లేదు పోరా.
బూట్లు లేకుండా బయటకు వచ్చినట్టు మాత్రం ఎండాకాలం చదువుతున్నా. ఇంట్లో ఇంట్లో కట్టేసుకుని అయితే ఇప్పుడు లేవుగా, నన్ను చెక్కింగ్ కోసం పంపించారా?
అప్పుడు చూద్దాలే బాబాయ్, అప్పుడు చూడవా నువ్వు రా నువ్వు. ఏ నిన్న నువ్వేదో పెద్ద ఆఫీసర్ అయితే నిన్ను పంపించారు చెక్కింగ్గా.
ఇదే పంచాయతీలో ఏ పంచాయతీలో నేను అన్ని చూసుకునేది.
నువ్వేదో ఆఫీసర్ అయితే నీకు పంపించారా? చూసుకో చూసుకో, పంచాయతీలో పుస్తకాలు అవన్నీ చూసుకోరా.
ఇప్పుడు బరిగొడ్లు బూట్లు లేవుగా.
మమ్మల్ని ఏం చూసావు రేతవా, మమ్మల్ని ఏం చూసావురా?
ఇప్పుడు నేను చెప్పేది అంటే నువ్వా రేపు నుంచి నీ చెప్పులు కూడా లేకుండా చెప్పిస్తా.
నీకు లేకుండా చెప్తాను అది చూసుకో.
ఏంది
ఏ ఏంటి నువ్వు లేకుండా చేపించేది నా చెప్పులు?
కొత్త స్కీము బూట్లు వచ్చిందంటే నువ్వేందే?
ఏ మాకు వద్దురని చెప్పానుగా, మాకు వద్దు. నువ్వు చెప్పేది ఏంది?
మందు బాటిల్తో పరిగెత్తుకుంటే తీసుకుంటావుగా.
ఏందే?
మందు బాటిల్ ఎత్తంటే తీసుకోవు నువ్వా?
ఏ నువ్వు నువ్వేనా నా గొరిచ్చా? నువ్వేనా గొరిచ్చావా?
నేను కొనిపోతే ఇతర పంచాయతీలు తీసుకుంటావు వెళ్ళి ఎలక్షన్ అప్పుడు.
ఏ నేను ముందాగేవాళ్ళ కాపాడుతున్నాను, నేను ముందాగేవాళ్ళ కాపాడుతున్నాను. యాదవ యాదవ నా యాదవ ఈడంటే భూ ముందంటే ముందు ఇస్తే లగెత్తుకుంటూ వెళ్తానంటే ఆడ ఈడిస్తేనే ఈ దగ్గరికి వెళ్తున్నాం మేము.
మర్యాద నేను చెప్పేది అంటాను, నువ్వు మర్యాద ఒత్తిగా సేవ్ అవుతావు, లేకపోతే చెప్తున్నా ప్రతి బరికి
ఏంద్ర నువ్వు చెప్పేదా? ఏం చేస్తావా? ఏం చేస్తా ఏం చేస్తావురా?
రెండు వేల రూపాయలు కలెక్ట్ చేపిస్తా.
రెండు కాదు, నీ శాతం చేసుకో,
ఇంకో బర్రికి నువ్వు కానీ క్యాన్సిల్ చేసావంటే అది.
నీ శాతం చేసుకో.
ఏ నువ్వు వచ్చి సంతకం పెట్టరా?
ఏ పోరా, నేను సంతకం కూడా పెట్టిన అసలు ఏలు ముద్ద కూడా పోరా.
నువ్వు సంతకం పెడతా పెట్టవా?
ఏ పెట్టినా
నువ్వు సంతకం పెడతా పెట్టవా?
ఏ పెట్టినా వదిలే, నేను పెట్టను, నేను రాను.
నువ్వు వెళ్దాంపా.
ఏ నేను రాను, నా పేరు లేదు గీరు లేదు పోరా.
పేరు చెప్పరా నువ్వు? ఏలు ముద్రే లేకపోతే సంతకం.
ఏలు ముద్ర కూడా ఏం రాను, నేను ఏం చేస్తా అసలు?
నీ ఆధార్ కార్డు నెంబర్ చెప్పొద్దు సార్, నీకు బూట్లు వస్తాయి.
ఏ నువ్వు ఏ నీకు ఆధార్ కార్డు లేదు గేదార్ కార్డు లేదు పోరా.
ఓ పని చేయి సరే, అమ్మేసుకోవాలి వేరే బర్రెలకి.
ఏ పోరా, నీ చెప్పేది నా ఎంత
ఎంత ఒక్కో బూట్ ఎంత కాకున్నా వెయ్యి రూపాయలు ఒక బూటు. అప్పుడు నాలుగు బూట్లు వస్తాయి నాలుగు కాళ్ళకి.
నాలుగు కాళ్ళకు మొత్తాన్ని మా బరిగొడ్డి అన్ని మెడకు చుట్టుకొని ఊరేగరా, ఏళ్ళంపట ఊరేగరా, మొత్తం మెడకు చుట్టుకొని ఊరేగు.
తపలా ఇష్టోడా నేను చెప్పేది అంటే ఏమన్నా నువ్వు కొత్త స్కీమ్ వచ్చిందనంటే
మా బరిగొడ్లే తీసుకున్నావు యాదవ యాదవ నా యాదవ. అరే కొత్త గీవు లేదు గిత్త గీవు లేదు ఎలరా నువ్వేంది నా చెప్పేది ఏందిరా పుల్లాయ్.
నువ్వు బరిగొడ్లు బయట దూరం అసలు బా.
నీకే చేస్తుంది, నీకే చేస్తుంది.
ఏయ్
ఏంద్ర బరిగొడ్డు కడకతుంది ఏంద్రా? ఏంది నీకే చేస్తుంది?
తగిలింది చదువుతున్నా నీకు ఉందా?
ఏ ఏంద్ర నువ్వు చెప్పేదే? ఏంద్ర నువ్వు నా చెప్పేదే? యాదవ ఈడట్లేదు రాను రా రాను రా.
నువ్వు మర్యాద నేను చెప్పింది చెయ్యి, లేకపోతే ఏయ్ నీకు ఉందా చదువుతున్నాక
ఏంద్ర ఉందా? ఏందట్టు ఉందా? ఏందంట ఉందా?
నీ నీకేమైందా?
ఏముండిద్దిరా? ఏ రావు రాను రాను.
పంచాయతీలు ఎందుకు పంచాయతీలు వెళ్ళిపో, బయటికి వెళ్ళిపో, వేరే ఊరు వెళ్ళిపో.
ఏ ఊరు వెళ్ళమాట?
నువ్వు వెళ్ళిపో మరి పంచాయతీలే.
నీది నీదేమన్నా నీ ఊరా? ఇదేమన్నా నీ ఊరా?
నేను నా పంచాయతీ ఇది, నా పంచా
నీ పొలవా? నీ ఊరా? నీ పంచాయతీ ఆడుందరు, నీ పంచాయతీ ఉందరు, నీకు చెప్ప కాకుండా యాదవ.
ఇప్పుడు నీకు బరిగొడ్లు అమ్మేసే లేకపోతే అసలు నీ మీద కేసు పెట్టేది ఇప్పుడు.
అసలు ఏ ఊర్రా నీదే? ఏ పెట్టుకోపా, పెట్టుకో.
ఆ బర్రెల్ని వాడుకుంటామని చెప్పేసి.
ఏమనుకుంటున్నా?
ఆ బరువు ఎంత వరకు వస్తావు నువ్వు?
బరిగొడ్డ నా ఇష్టం, నా బరిగొడ్డు.
మరి అంటే సేఫ్టీ చేయి.
ఏ నేను చేసుకున్నాము, నీకెందుకురా?
ఎండాకాలం బూట్లో ఏమని చదువుతుంది నీకు?
ఏ నీకెందుకురా అసలు? నువ్వు నన్ను అడతానుగా.
కాలు కాలుతున్నాయి వాటికి.
ఏ నాటి కాలు కాల్చి నీవే నిన్న వచ్చాము అడిగామంట, నిన్నేమని అడిగావు?
ఏయ్
ఏ పోరా నువ్వు చెప్పేది ఇంద్ర యాదవ, నిన్నేమని అడిగావు?
ఏయ్
ఏ పోరా నువ్వు చెప్పేది ఇంద్ర యాదవ, నువ్వు చెప్తే నేనేనేదేంద్రా యాదవ నా యాదవ.
ఏ నీకు చెప్పేది కాదు, బరిగొడ్డు బయట దొరికి నేను బూట్లే నేను బూట్లు వేపిస్తా.
ఏ బరిగొడ్డు లేదు గిరిగొడ్డు. ఏ నీకే చేస్తున్నా. ఏ నువ్వు బూట్ లేదు ఏమవుతుంది పోరా, నువ్వు బూట్ లేదు, నువ్వు చెప్పు లేదు పోరా.
నువ్వు నువ్వు ముళ్ళు గుచ్చుకుంటే అన్నీ చెప్పులు వేసుకొస్తా నువ్వా?
నా ఇష్టం వచ్చి నేర్చుకుంటారా, నా ఇష్టం వచ్చి నేర్చుకుంటా.
మరి బరిగొడ్లకు ముళ్ళు గుచ్చుకోవా?
గుచ్చుకొని నా బరిగొడ్డు కాలు కాలుతాయో ముళ్ళు గుచ్చుకుంటాయో అనేకం ఉంటాయరా, నీకెందుకురా?
ఎండ కాలు కాలవా?
నిన్ను రమ్మన్నారా?
అట్లు అట్లు కాలు కాదా?
నీ నా ఇష్టం రా, నా ఇష్టం రా అన్న.
అట్లు కాలు కాదా? అవి నోరు లేని చదువుతాయి నీకా? కాలు కాలు చదువుతాయా?
అది చెప్పవసరా, నేనే తెచ్చుకుంటానేమో. నువ్వు నీడు బూట్లు వేస్తానంటే బూట్లు ఎవరికి వేస్తావురా యాదవ? మెల్ల కట్టుకుని తిరగరు ఊరు చుట్టూరు.
ఏయ్ కొత్తగా వచ్చింది ఆఫర్ అని చదువుతున్నా నేను.
మాకు అవసరం లేదని నీకు చెప్తున్నా నేను.
బర్రు ఏ మోగ ఆగు, మోగ జీవుల్ని మోగ జీవుని హింసించకూడదు చదువుతున్నా.
ఏ ఏంద్రా నువ్వు చెప్పేది? ఏ ఏంద్రా మోగజేవులు నాకు ఏందట నువ్వు చేస్తే నేను, నువ్వు చేస్తే నేను ఏంద్రా?
మోగ మోగ జీవుని హింసించ
నా ఇష్టం రా. ఏందట నువ్వు చెప్పేది?
టీషర్ట్ కూడా లాక్కే. నువ్వు కాదు, నువ్వు రా.
ఏ ఏడకరా పోరా.
ఇగో ఏంది ఆగు, ఏంది ఆగు, కాళ్ళు ఎంత పట్టుకున్నావు నువ్వు?
ఏ ఏ పా, నా గొడ్డు ఏంద్రా నా గొడ్డు కాడికి రావద్దు. ఎందుకంటే నా గొడ్డు కాడికి ఎందుకు వస్తారా? నా గొడ్డు కాడికి ఎందుకు వస్తారా?
అవునా, నువ్వు బూట్లు ఏమి
ఏ నేనేపోయాను ఏపోయినరా?
చెప్పేది ఇగో పోవటం కాదు.
ఏ ఏ పోరా ఏంద్రే? ఏ నీకే చేస్తున్నా మర్యాద ఉండదు, వెళ్ళు.
ఒక బర్రెని లాక్ బా చదువుతా, ఒక బర్రె ట్రై చేపిద్దాము.
ఎందుకు ఎందుకు? ఏ రాను రా, నేను బరికాడికి వద్దు. ఏ నీకే చేస్తున్నా మా ఏ పోరా మర్యాదకి వెళ్ళు.
పేడ మొహోడా, నీ చెప్పేది అర్థం కావట్లే.
ఏ ఏ
నువ్వు ఆగు, నేను బర్రె ఓ బర్రెని దొరికి వెళ్దామా?
ఏ బరికాడ బర్రి బెదిరుతుందా? బర్రి బెదిరుతుందంటే నీకే.
ఏయ్ బర్రెని దొరికి వెళ్దామా?
ఏ బరికాడ బర్రి బెదిరుతుందా? బర్రి బెదిరుతుందంటే నీకే చేస్తున్నా.
ఏయ్ ఇగో ఆ తగిలి చదువుతున్నా.
ఎవరు నీకదని చేస్తున్నా? బర్రి బెదిరుతున్నట్టు, బర్రి పెరుగుతున్నా, బర్రి బెదిరుతున్నా చేస్తున్నా.
ఏయ్ ఆగు, నేను బర్రె కాడ కాదు బాబాయ్.
ఎవరు చేస్తున్నా? బరి కాడికి వస్తావారా? ఏ బరి కాడకు రావద్దు అంటున్నా. ఏ బాబాయ్ లేడు గేబాయ్ పోరా.
ఇగో నేను చెప్పేది వింటే
ఏ నువ్వే రావద్దని చేస్తున్నా నీకు బర్రి.
ఏయ్
ఏంద్రా పెయింట్ చేస్తున్నా? ఏందంట? ఏం చేస్తా?
ఏంది నేనేం చేస్తా?
ఏంద్రా ఏ అంటున్నావు? ఏంద్రా ఏ అంటున్నావు? ఏంద్రా ఏ ఏ ఏంద్రా అనేది ఏంద్రా ఏ అనేది?
ఏది ఏ ఏ అనకూడదా? ఏ నువ్వు
ఏగా ఏరా నువ్వురా రా వెళ్దాంరా.
ఆగు, ఏడకే ఆగు, ఏడకే వదులు.
ఏడకా గొడ్డుకా ఏ గొడ్డుకాడికి వెళ్ళొద్దుటా, గొడ్డుకాడికి రావద్దు.
ఎంత ఎత్తి పట్టుకున్నావు నువ్వు? ఉల్లిపాయలు అమ్మేవాడా? నన్ను వదులు.
ఏ ఓ రా గొడ్డుకాడికి వెళ్ళొద్దు.
అది మాట చెప్తా, మాట చెప్తా.
ఏ ఏంది నువ్వు చెప్పే మాట?
సర్పంచ్ వస్తే ఏం చేస్తా
సర్పంచ్ నా గోసులో మంత్రి ఆడు ఆడు నువ్వు ఆడేం చేస్తావు నువ్వేం చేస్తావురా?
ఇప్పుడు?
సర్పంచ్ వస్తాను భయమా?
కాదు కాదు,
ఆడు చూసాను దాక్కుంటామా లేకపోతే నిన్ను చూసి దాక్కుంటాంరా? ఏంది ఆడొస్తాడు
రేపు పొద్దున బైపాస్ కానీ బర్రెలు కానీ చెప్పులు లేకుండా బూట్లు లేకుండా కానొచ్చి అనుకో, నీకు కొంత చదువుతున్నా.
చూద్దాం బాయ్, నువ్వేం చేస్తావు పోరా.
ఓ పంచాయతీలో మొత్తం తీసుకెళ్తున్నారు వచ్చి బూట్లు అయిపోయినాయి అనుకో, రేపు ఉంది నీకు.
తీసుకోలే, నీ మెల్ల కట్టుకో, నీ మెల్ల కట్టుకు తిరగరా.
నువ్వు చెప్పుడు మెల్ల కట్టుకో మరి, ఎందుకు వేసుకున్నా మరి?
నాకేం పనిరా, నాకేం పని? నీకులాగా ఆడుకునేవాడు అనుకున్నావేంది?
అటు కాలు కాలుతున్నాయి మరి.
నా బరి కొట్టు కాళ్ళు కలితే నీకే వచ్చిన లాభం ఏంద్రా? నీకేం నష్టం రా?
రేపు ఐదు బర్రెకి ఐదు వేల రూపాయలు వసూలు చేపిస్తా.
ఆహా నీవా? నీ శాతం చూసుకో.
నీ చేత ఖచ్చితంగా చూడు.
ఏ పోరా, నీ శాతం చూసుకో చూసుకో. ఏ ఐదు వేలు కాదు ఐదు పైసలు కూడా కట్టను నీకు.
రేపు సర్పంచ్ సర్పంచ్ వస్తున్నారు రేపు.
ఏ సర్పంచ్ వస్తే నువ్వు సర్పంచ్ వస్తే నాన్నేం చేస్తాడు?
వాటి
ఆడు ఆడేం చేస్తాడు నువ్వేం చేస్తావు యాదవా?
వాటి చెప్పులు కానీ
ఆడేం చేస్తాడు నువ్వేం చేస్తావు యాదవా? ఏంది నువ్వు చెప్తే ఏ కాలు కాస్తే నీకేమరా నీకేమరా నా ఇష్టంరా.
నువ్వు వాటి కాలు కాలుతున్నాయి చదువుతున్నా. మో మో ఏ పేపర్లు వేసారు మోగ జీవులు హింసించకూడదని.
ఏ ఏ ఎవడు ఆడవుడు ఆడి పేపర్ రాస్తాను నువ్వు మాటలు రావురా రావు.
బరుగొడ్లకి మాటలు వచ్చా చదువుతాయా? నీ కాలు కాలుతుంది నీకు తెలుసు, దాన్ని తెలిసిద్దా?
నా కాళ్ళు కాస్తారా నేను వేసుకుంటారా బరిగొడ్డు కాదు.
అయ్యేళ్ళు కొనుక్కొచ్చుకుంటా సెంటర్కి వెళ్ళా.
ఏ ఎన్నోరు నీ చెప్తే ఇనేదేంద్రా పో.
నువ్వు అర్థం చేసుకోవాలి నువ్వు.
ఏ నీ చెప్పాలా? నువ్వు చేస్తే నేను రావాలా?
అంటే పాలు పిండుకొని అమ్మేసుకోవడమే వాటికే.
అమ్ముకుంటాం రా, మా ఇష్టం, మా పాలు మా ఇష్టం.
ఇప్పుడు నీ మీద కేసు కేసు పెడతా అంటున్నారా సర్పంచ్ కేసు పెడతా అంటున్నారు.
పెట్టుకో పో, పో పెట్టుకోవా. ఏం చేస్తావు నువ్వు సార్?
నువ్వు బూట్లు కానీ రాకుండా ఉన్నాయనుకో చదువుతున్నా రోడ్డు మీద బర్రెలు మొత్తం తీసుకెళ్ళిపోతారు వచ్చి.
చూద్దాం పో, నువ్వు కేసు పెట్టినప్పుడు చూద్దాం, నీ వల్ల అయితే చూసుకోపో.
ఇగో ఇగో నేను చెప్పే నేను చెప్పేది ఇంటే మంచోడు అవుతావు, లేదంటే నేను తీసుకెళ్ళిపోతారక.
ఏ మర్యాద కూడా వెళ్ళు. ఏంద్రు నువ్వు చెప్పేదే? ఏంద్రు నువ్వు చెప్పేదే? తీసుకెళ్ళినప్పుడు చూద్దాం పోరా.
బరిగొడ్లు లేకుండా చేస్తారు నీకు.
ఏ ఏంద్రు నువ్వు తీసుకెళ్ళేది?
నువ్వు బరు బర్రు
రే నీకే చేస్తున్నా రే, నీకే చేస్తున్నా రే.
బర్రు
ఏదవ్వా వచ్చేందుకు చంపేస్తాను.
నువ్వు ఆడ బరిగొడ్లు లేకుండా తీసుకెళ్తారు చదువుతున్నా కేసు పెడతారు.
ఏ నీ వల్ల రావద్దంటే వస్తావేంద్ర మళ్ళీ? ఏంది నీకు చేస్తున్నా? రావద్దన్నాగా వెళ్ళా.
నువ్వు సర్పంచ్ సర్పంచ్ చెప్పొచ్చు ఆ మాట.
ఓ సర్పంచ్ నాకు గర్పంచ్ చెప్పింది పోరా. ఏంద్ర నన్ను హింసిస్తావు? నీకు కాదంటే చెప్తున్నా ఏరా ఎదవా, నీకు కాదంటే చెప్తున్నా సన్నాసిన వెళ్ళరా.
మైషాప్ మొహం కూడా నీకు చెప్తే అర్థం కావట్లేదు నీకు.
రే పోరా రే, పిట్టలు పట్టే లంచం వెళ్ళరా. నీకు చెప్తే నీ సమాధానం వెళ్ళా.
నువ్వు వస్తారా బరిగొడ్లు తోలుకేమంటా చెప్పు.
నేను రాను, ఏ నేను రాను పో, నేను రాను. ఏం చేసుకుంటా చేసుకో, రాను రాను.
రావు నువ్వా? రావుగా. ఆ బరిగొడ్లు తోలుకెళ్ళి నేను అవి పడాలు చదువుతా. ఏయ్ అవి పడాలు చదువుతా. ఏయ్ ఆగు ఆగు నా
బరిగొడ్డు బరిగొడ్డు కడుపుతావా?
అయిపోయి ఆగు అయిపోయావు.
సర్పంచ్ చేస్తా నువ్వేం చేస్తారా? ఎంతో లంచా వచ్చా వచ్చా లంచా చంపేస్తారా?
నువ్వు ఆగు నువ్వు ఆగు. సరే కొట్టు నువ్వు చదువుతా కొట్టు ఆగు నువ్వు కొట్టు.
రావద్దు రావద్దని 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 చేస్తారా?
ఆగు ఆగు ఉంది నీకు.
కొట్ట కాడికి వచ్చి లంచా.